హాయ్ అండి, అందరికీ నమస్తే. నాకు జామకాయలు అంటే చాలా ఇష్టం అండి. నేనైతే మా జామ చెట్టునైతే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకు లోపల సైడు, బయట సైడ్ ఏమో పెద్ద చెట్టు, ఇది చిన్న చెట్టు అండి. కానీ కాయలైతే చాలా బాగుంటాయండి, తీయగా ఉంటుంది. రోడ్ సైడ్ ఉన్న చెట్టు మీద కాయలైతే మనకు దొరకవండి. ఇది మనకు లోపల సైడు కాబట్టి ఇలా కొంచెం దూరంగా ఉన్నప్పుడైతే కోసుకుంటాను. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. లోపల వచ్చేసి మనకు రెడ్ కలర్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్క కాయల్లోనూ మనకు కల్తీ, కల్తీ అంటే ఏంటి, చెట్టు మీద పచ్చికాయలు కోసుకొచ్చి వాటిపైన మందులేసి పండించి అమ్ముతారండి. కానీ జామకాయ వచ్చేసి అలా కాదు, మనకు పండిన తర్వాతే తినగలుగుతాం. ఎందుకంటే అది ఒగరుగా ఉంటుంది కాబట్టి, పండకపోతే తినలేము కాబట్టి. నేనైతే ఇక్కడ ఒక 2 కాయలు అయితే కోసుకున్నాను. ఇవి దోరకాయలండి, చాలా బాగుంటుంది. ఇలా మనం రోజుకొక కాయ తింటే షుగర్ కానీ బీపీ కానీ కంట్రోల్లో ఉంటుంది. అలాగే నేను ఒక సొరకాయ కూడా కోసుకొచ్చానండి మన గార్డెన్లో. అదేనండి, కింద చిన్న గార్డెన్ ఒకటి ఉంది కదా, అందులో సొరతీగనైతే పెట్టాను. చూడండి ఎంత పెద్దగా ఉందో సొరకాయ, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి ఈ కాయ. అసలు వీటికైతే నేను వాటర్ కూడా పోయట్లేదు,
ఎందుకంటే పక్కన ప్లాట్లో వాటర్ ఉందండి, ఆ వాటరే సరిపోతుంది. అలానే నేను వాటర్ కూడా పోయట్లేదు. చూడండి ఇక్కడ నేను హార్వెస్ట్ ఏమేం చేశానో చూపిస్తున్నాను. 3 జామకాయలు, కొన్ని పువ్వులు, అలాగే సొరకాయ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.